హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మాది లంచ్ వచ్చి బీన్స్ పచ్చి కొబ్బరి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే బీన్స్ని కడిగేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. దీనికోసం అయితే నేను పచ్చి కొబ్బరిని మిక్సీ పెట్టానండి. ఒక హాఫ్ ఒక కొబ్బరికాయలో ఒక హాఫ్ తీసుకున్నాను పచ్చి కొబ్బరి. తర్వాత మనం దీన్ని ముందుగా ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేసానండి. మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే వేయలేదు, మా పిల్లలు తినరని. అవి కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అయితే మనకి ఇది కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మనకి పోపు అన్నీ కలిపి వేసేసాం కాబట్టి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బీన్స్ కావాలంటే మీరు ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్దగా అయితే కట్ చేశానండి, ఎందుకంటే బీన్స్ మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి నేను కొంచెం పెద్ద సైజులోనే కోసా కట్ చేశాను. మీరు ఇంకొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. తర్వాత మనం బీన్స్ని కూడా ఈ తాలింపులో అయితే వేసేసుకోవాలి. మనం సిమ్లీలో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లీలో పెట్టుకొని మనం ఒక టూ మినిట్స్ టూ మినిట్స్కి ఒకసారి చూసుకొని కలుపుకుంటూ అయితే ఉండాలి. దీంట్లో నేను ద జీలకర్ర పొడి, ధనియా పొడి నేను కలిపి మిక్సీ పట్టేస్తానండి రెండును. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూను కారం అయితే సరిపోతుందండి. ఎందుకంటే ఇందులో ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ అవసరం ఉండదు. ఒకసారి అయితే మళ్ళీ మనం మొత్తం మసాలాలన్నీ దీంట్లో వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకుందామండి. మొత్తం మనకి బీన్స్కి కలిసేంత వరకు కూడా కలుపుకొని ఒకసారి సిమ్లీలో పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. చూసారండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, మనకి బాగా మగ్గిపోయింది కదండి. ఇంకా మరీ ఎక్కువ అవసరం లేదండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి కొబ్బరి, అది కూడా మనం దీంట్లో వేసేసుకుందాం. ఈ కొబ్బరి అనేది చాలా పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కన్నా మనకి పచ్చి కొబ్బరి దీనికి టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా లాస్ట్లో వేసుకోవాలి మనం, ఫస్ట్లో వేసుకోకూడదు. లాస్ట్లో వేసుకొని just two minutes and three minutes ఉంచుకుంటే సరిపోతుంది మనకి. పచ్చి కొబ్బరి వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, తెలిసిందే మీకు. మనం బీన్స్ కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. బీన్స్ పచ్చి కొబ్బరి ఫ్రై సూపర్ ఉంటుందండి. లాస్ట్లో పచ్చి కొబ్బరి కూడా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని మొత్తం ఫ్రైకి అంతా కూడా మనం వేసిన కొబ్బరి కలిసేంత వరకు కూడా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఒకసారి తీసుకొని ఇదంతా ప్రాసెస్ అంతా నేను సిమ్లీలో పెట్టయితేనే చేశానండి నేను. చూసారండి, ఫ్రై అయితే ఫైనలీ అయిపోయింది ఫ్రెండ్స్. మాదైతే ఈరోజు లంచ్, మా పిల్లల లంచ్ బాక్స్, మాది కూడా బీన్స్ పచ్చి కొబ్బరి ఫ్రైని పప్పుచారు అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూసారండి, నేను పప్పుచారులో బెండకాయ అన్నీ వేసి కొంచెం చిక్కగా అయితే పప్పుచారు అయితే ప్రిపేర్ చేశానండి. ఈరోజు మా లంచ్ అయితే ఇదే ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. రైస్లో కూడా మనకి అసలు మనకి ఎటువంటి పప్పుచారు కూడా అవసరం ఉండదండి. రైస్లోకి ఉట్టినే కలిపేసుకొని తినేయచ్చు. ఈ బీన్స్ కొబ్బరికాయ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసిన ఈ బీన్స్ కొబ్బరికాయ ఫ్రై అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.